ఓ ఎక్కడ ఎక్కడ? ఆ, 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 ఓకే ఓకే, thank you బాబు. పది తలా పది ఓట్లు వేపిద్దాం.
తిరుమల బ్రిడ్జి, ఆ బ్రిడ్జి కట్టించింది ఎవరే అంటే ఆనం రామనాయుడు గారు. వంద పడకల హాస్పిటల్ తెచ్చింది ఎవరే అంటే ఆనం రామనాయుడు గారు. సోషల్ మంచిలు తెచ్చింది ఎవరే అంటే ఆనం రామనాయుడు గారు. ఈ కస్తూర్బా కళాక్షేత్ర భవనాలు తెచ్చింది ఎవరే అంటే రామనాయుడు గారు. ఎక్కడ బట్ట ఏది బట్ట చేసిన గొప్ప వ్యక్తి రామనాయుడు గారు. అది ఈ రోజు మీరు కాదు, మేము కాదు, కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఇది. వాస్తవం కాదని అడుగుతున్నా. కాబట్టి ఆలోచించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, ధర్మాతులు కేసులు లేని వ్యక్తులు ఎవరయ్యా అంటే ఆనం రామనాయుడు గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ విజయసాయి రెడ్డి గారు ఎన్ని కేసులు చెప్పలేము. మన ఎమ్మెల్యే మీద పదకొండు కేసులు ఉన్నాయి. ఫోర్ ట్వంటీ కేసులు, దుర్మార్గమైన కేసులు, చీటింగ్ కేసులు, గవర్నమెంట్ సొమ్ము దోసుకున్న వ్యక్తి. ఆ వ్యక్తి కావాలా అభివృద్ధి చేసే రామనాయుడు కావాలా ఒకసారి ఆలోచించి మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అభివృద్ధి అభివృద్ధి అనే రామనాయుడికి ఓటేయాలని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా వేయాలి. వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర వేయాలి. వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర వేయాలి. వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర
ధర్మ కార్యక్రమాలు చేసేవాడు, ఏ అవినీతి ఆరోపణలు లేనివాడు. వీళ్ళిద్దరి యొక్క గుర్తులు సైకిల్ గుర్తులు. ఎన్డీఏ బలపరిచిన, తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచిన అభ్యర్థులు వీళ్ళిద్దరూ. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఆ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయాలని మిమ్మల్ని భవన కార్మిక భవన నిర్మాణ కార్మికులందరినీ ఈ రోజు అన్ని పార్టీలు మిమ్మల్ని కోరుకుంటున్నాయి. ఆత్మకూరులో చేసిన అభివృద్ధి కనీ విని ఎరుగునది. ఆనవ రామనాయుడికి మనందరికీ మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరందరికీ దండం పెట్టి కోరుకుంటున్నాం. ఆత్మకూరు టౌన్ ప్రజలారా, కార్మికులారా, మంచి వాళ్ళని గౌరవిద్దాం, మంచి వాళ్ళని ఓటు వేద్దాం, మన ఆత్మకూరుకు మంచి పేరు తెద్దాం. మంచోడు చెట్టోడు, మనం పార్టీలు చూడబడలేదు. ఆయన ధర్మాత్ముడు వేమిరెడ్డి ప్రభాకర్కి ఈ నోట్తో చేద్దాం, రెండు మనం ఖచ్చితంగా సైకిల్ గుర్తు చేద్దాం.
ముద్ర వేద్దాం వేద్దాం సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర వేద్దాం వేద్దాం సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వద్దెల్లాలి వద్దెల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం వద్దెల్లాలి వద్దెల్లాలి ఆనం నాయుడు గారి నాయకత్వం.
ఏదైనా పనులు కావాలంటే మా దగ్గరకు వస్తున్నారు. ఇప్పుడు కూడా వర్క్ కావాలంటే ఏం కావాలా? పని కావాలా? కనీసం ఇసుకే దొరకకపోతే మీకు ఏడ పనులు వస్తాయా? అందుకని అందరూ తెలుగుదేశం వేసి గెలిపించండి, మీకు న్యాయం చేస్తాం.
కదా మనకు పార్టీలు కాదు, ఆ ఇసుక ఫ్రీ, బస్సు ఫ్రీ, ఆడవాళ్ళ బస్సు ఫ్రీ, ఒకటి కాదు, అన్ని ఫ్రీలు.
పార్టీలు ఏం చూడబడలే మనం.
ఆలోచించండి.